అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కవిత ఎప్పుడైతే బీఆర్ఎస్ని సస్పెండ్ అయ్యాక కొత్త పార్టీ పెడుతుంది. సో ఇలాంటి ఊహాగానాల మధ్య ఎప్పటి నుంచో గత వారం పది రోజులుగా ఈ చర్చ నడుస్తుంది తెలంగాణ పాలిటిక్స్లో. సో పర్టికులర్గా ఆవిడ పార్టీ గురించి అనౌన్స్ చేయకుండా దాదాపుగా పార్టీ పెట్టినంత పని చేశారని చెప్పుకోవాలి. సో ఎందుకంటే దాని కింద జాగృతి కావచ్చు, వాళ్ళ బీసీ నాయకులు ఇంకా మేధావి సంఘాలు అందరితో మాట్లాడి ఒక డెసిషన్ తీసుకుంటారని హింట్ ఇచ్చారు. సో మరి కొత్త పార్టీ పెడితే పరిస్థితి ఎలా ఉంటుందో మాట్లాడదాం. మనతో పాటు senior political analyst, senior journalist Bharat Reddy గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు పార్టీ పెడుతుందని ఊహాగానాలు ఓ పక్క, అసలు పార్టీయే పెట్టదు, నేను ఏ పార్టీలో వెళ్ళను అనేది ఆవిడ చెప్తున్నమాట. అసలు అంతరార్థం ఏమంటారు?
కవిత ఇప్పుడు డైలమాలు ఉందని చెప్పొచ్చు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉందని చెప్పొచ్చు. తిరుగుబాటు అయితే చేసింది. తిరుగుబాటు అంటే పులి మీద స్వారీ చేస్తున్నప్పుడు ఇంకా పులిని ఎక్కిన తర్వాత దిగితే మింగేస్తుంది. అలాగే స్వారీ చేయాలి. కుటుంబంతో ఇప్పుడు గొడవ పెట్టుకుంది. స్వయాన తండ్రితోటి, అన్నతోటి, సొంత మనుషులతోటే గొడవలు. బయటి వాళ్ళతో పెట్టుకుంటే నీకు అందరూ పార్టీ సభ్యులందరూ పార్టీ అంతా కూడా నీకు మద్దతు వస్తుంది. కానీ నువ్వు కుటుంబ సభ్యులతోటే పార్టీతోటే గొడవ పెట్టుకున్నప్పుడు నీకు ఎవరు అండగరారు. నిన్న చూసుకున్నట్టయితే జాగృతి వాళ్ళు కూడా కొంతమంది కవిత వెంట లేకుండా మేము సపరేట్ అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టిన సందర్భాన్ని మనం చూడొచ్చు.
అవును, వాళ్ళు కూడా బయటకు వచ్చేసారు.
అంటే వాళ్ళు కూడా నీకు బీఆర్ఎస్ వాళ్ళ వారు కూడా వెంట రావట్లేదు, నీ జాగృతి వాళ్ళు కూడా వెంట వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. ఒక పార్టీ పెట్టాలంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే స్పేస్ కావాలి. అంటే ఇక్కడ పొలిటికల్గా ఒక పార్టీకి స్పేస్ ఉందా లేదా అనేది ముఖ్యమైన విషయం. పార్టీలో స్పేస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మనం చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే చాలామందికి ఎన్టీ రామారావు పార్టీ పెడితే గెలిచి ముఖ్యమంత్రి అయ్యాడు, చిరంజీవి పెడితే ఎందుకు కాలేదు అనేది. ఎన్టీ రామారావు కంటే ఎక్కువ ఫాలోయింగ్ చిరంజీవి కూడా ఉంది ఆ టైం ఆ సమయంలో, ఇప్పుడు కూడా ఉందనుకోండి. కానీ ఎందుకు సక్సెస్ కాలేదంటే ఎన్టీ రామారావు పెట్టిన సమయంలో స్పేస్ ఉంది, చిరంజీవి పెట్టిన సమయంలో స్పేస్ లేదు. దానికి కారణం ఏంటంటే ఎన్టీ రామారావు పెట్టిన సమయంలో కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వాళ్ళే అధికారంలో ఉంటూ వచ్చారు. ఎన్టీ రామారావు ఒక కొత్త పార్టీ వస్తే బాగుండన్న సందర్భంలో ఎన్టీ రామారావు రావడం జరిగింది. కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉన్నదంతా కూడా ఎన్టీ రామారావుకి అడ్వాంటేజ్ అవ్వడం జరిగింది, సీఎంగా సీఎం కావడం జరిగింది. కానీ చిరంజీవి వచ్చే సమయానికి అక్కడ చంద్రబాబు నాయుడు స్ట్రాంగ్ ఉన్నారు టీడీపీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి స్ట్రాంగ్ ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ తెలంగాణ ఉద్యమం ద్వారా కేసీఆర్ స్ట్రాంగ్ ఉన్నారు. పొలిటికల్ స్పేస్ తక్కువగా ఉంది. అందుకే నీకు ఆంధ్రాలో పదిహేడు సీట్లు గెలిస్తే తెలంగాణలో ఒక సీటు గెలవడం జరిగింది. కాబట్టి ఆ స్పేస్ తక్కువ ఉండే, ఆ స్పేస్ తక్కువ ఉండడం వల్ల చిరంజీవి సక్సెస్ కాలేకపోయాడు. కానీ చిరంజీవి లోపం ఏం లేదు, అందులో స్పేస్ లేదు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడున్న పరిస్థితిలో స్పేస్ ఉందా అంటే చాలామంది స్పేస్ ఉంది అంటున్నారు. అందుకే ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే బీసీ ఉద్యమం పెరిగిన నేపథ్యంలో బీసీ వరకు ఒక పార్టీ పెట్టినట్టయితే బీసీ పార్టీ సక్సెస్ అయ్యే అవకాశం ఉందనేది వస్తున్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు బీసీల వెంటనే అన్ని పార్టీలు వెళ్తున్నాయి. కవిత కూడా బీసీల చుట్టే తిరుగుతుంది. బీసీలకు నాయకత్వం కావాలి, బీసీలకు బిల్లు పెట్టాలని చెప్పి తిరుగుతుంది. కానీ ఆమెకు వచ్చే ప్రశ్నలు ఏంటంటే, గతంలో మీ అప్పుడు సత్సంబంధాలు ఉన్నప్పుడు, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు ఎందుకు వాళ్ళకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ముప్పై మూడు శాతం నుంచి ఇరవై రెండు శాతానికి తగ్గించినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు అనేది ప్రశ్న వస్తుంది. వాళ్ళ అధికారం అధికారంలో లేని వాళ్ళు ఎన్నైనా చెప్పొచ్చు. ఒకసారి అధికారం అనుభవించిన తర్వాత నువ్వు అప్పుడు ఏం చేశావనే ప్రశ్న వస్తుంది. ఇప్పుడంటే విభేదాలు ఉన్నాయి, అప్పుడు కలిసే ఉన్నారు కదా. ఎంపీగా అయింది, తర్వాత ఎమ్మెల్సీ అయింది, వాళ్ళ నాన్న మీద మాట పడనీయలేదు, వాళ్ళ నా అన్న మీద మాట పడనీయలేదు, వాళ్ళ బావ హరీష్ రావు మీద మాట పడకుండా జాగ్రత్త పడు పడుకుంటూ వచ్చింది.
అవును అవును
ఇప్పుడు కుటుంబ వ్యవహారం రచ్చకెక్కడంతో విభేదాలు రావడంతో ఇప్పుడు మాట్లాడుతుంది. ఆ సమస్య ఇప్పుడు కవితకు వెంటాడే అవకాశం ఉంది. కాబట్టి కవిత పార్టీ పెట్టినట్టయితే ఏ ఎజెండాతో వెళ్తుంది అనేది ముఖ్యం. ఎజెండా ముఖ్యం. ఇప్పుడు ఎన్టీ రామారావు పెట్టినప్పుడు ఆత్మగౌరవ నినాదం, ఢిల్లీ నుంచి ముఖ్యమంత్రులు దిగుమతి అవుతున్నారు, ఒకటో కృష్ణుడు, మూడో రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు ఢిల్లీ సీల్డ్ కవర్లో వస్తారు అని చెప్పి అతను ఒక నినాదం తీసుకోవడం జరిగింది. ఒక సంక్షేమ పథకాల కోసం కొంత రూ రూపకల్పన చేసి చేయడం జరిగింది. అదే కేసీఆర్ ఇక్కడికి వచ్చినప్పుడు చూసుకుంటే తెలంగాణ సెంటిమెంట్తో పార్టీ పెట్టడం జరిగింది. అలా ఒక ఒక ఎజెండా ఏంటి అంటే ఆమె ఇప్పుడు తీసుకున్న నినాదం బీసీ నినాదం. బీసీ నినాదం బీసీ వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు. బీసీ జేఏసీ లీడర్లు, బీసీ వాళ్ళు ఆల్రెడీ ఆ నినాదాన్ని ముందుకు తీసుకెళ్తారు. వాళ్ళని కాదని నీ దగ్గరికి ఎందుకు వస్తారు బీసీ వాళ్ళు అనేది మొదటి ప్రశ్న. ఇంకొకటి, నీకు వచ్చే వాళ్ళు ఎవరు రావాలి? మళ్ళీ బీఆర్ఎస్ నుంచే రావాలి. నీకు కొత్తగా ఎవరు వస్తారు? కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వైపే ఉంటారు, బీజేపీ వాళ్ళు బీజేపీ వైపే ఉంటారు. నీకు కావాల్సిన కార్యకర్తలు నాయకులు ఎవరు?
అవును
బీఆర్ఎస్ ఆ నాయకులు, జాగృతి వాళ్ళు రావాలి.
జాగ్రత్త
జాగృతి వాళ్ళు ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు.
అవును
కాబట్టి పార్టీ, అందుకే నేను మొదట చెప్పింది ఏంటంటే ఆమె డైలమాలో ఉంది, ఆ త్రిశంకు స్వర్గంలో ఉంది, ఎదురైతే తిరిగింది. కానీ ఇది ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది చూడాలి. నువ్వు పార్టీలో వేరే వ్యక్తుల మీద పోరాటం చేస్తే నీకు అండగా నీ తండ్రో అన్నో ఎవరో వస్తారు, నువ్వు డైరెక్ట్ పోరాటమే. మరొక అంశం ఏంటంటే ఇంతకాలం నుంచి టీఆర్ఎస్ కా కేసీఆర్ దగ్గర నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు ఏం చెప్తున్నారు? కాళేశ్వరంలో అసలు అవినీతే జరగలేదు, కాళేశ్వరం అనేది గొప్ప ప్రాజెక్టు అని చెప్తున్నారు. కవిత స్టేట్మెంట్ ఏమిచ్చింది నిన్న ప్రెస్ మీట్లో, మొన్న ప్రెస్ మీట్లో? కాళేశం కాళేశ్వరం అవినీతి జరిగినట్టు ఒప్పుకుంది. ఏ విధంగా ఒప్పుకుంది? కేసీఆర్ చేయలే, హరీష్ రావు సంతోష్ రావు చేసిందని ఒప్పుకుంది. అంటే అవినీతి జరిగింది అనేది నిజం, కానీ కేసీఆర్ చేయలే. కానీ కేసీఆర్ హయాంలో జరిగింది కదా, అది కేసీఆర్ మీదకే వద్దు కదా. ఎవరు ముఖ్యమంత్రి ఉంటే, లీడర్ ఎవరు ఉంటే వాళ్ళ మీదకి వద్దు కదా.
అవును
ఇంకోటి ఏం చెప్పింది? టెలిఫోన్ ట్యాపింగ్ జరగలేదని చెప్పి స్వయంగా కేసీఆర్ కేటీఆర్ చెప్పడం జరిగింది.
అవును ఇప్పుడు?
తను ఏం చెప్తుంది ఇప్పుడు? ఏం చెప్తుంది? సంతోష్ రావు హరీష్ రావు టెలిఫోన్ ట్యాపింగ్. అంటే ఇప్పుడు బయట వాళ్ళు చేసే ఆరోపణల్ని ఖండించే పార్టీ ఒకవైపు ఉంటే, ఇంట్లో వాళ్ళే రెండు అవినీతి ఆరోపణలు జరిగినాయి, టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది, అలాగే ఇది జరిగింది అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? ఇప్పుడు నీకు వచ్చిన చీలిక అక్కడి నుంచి రావాలి. కాబట్టి ఖచ్చితంగా కూడా కవిత తాను నష్టపోతూ బీఆర్ఎస్ నష్ట నష్టపరిచే చర్యలు ఉండే అవకాశం ఉంటుంది తప్పిస్తే, తను పార్టీ పెడితే పెట్టొచ్చు, కానీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఆ పార్టీ ఏ విధంగా ఎజెండాకి వెళ్తుంది, ఎవరి మీద పోరాటం చేస్తుంది, కుటుంబ సభ్యుల మీద పోరాటం చేస్తుందా? ఇప్పుడు మనం చూసాం ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో చూస్తే షర్మిల పార్టీ పెట్టింది, పార్టీ పెట్టింది, మూసేసింది, తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరింది. తను ఎవరి మీద పోరాటం చేసింది? జగన్మోహన్ రెడ్డి మీదనే పోరాటం చేసింది. అది ఎవరికి లాభం జరిగింది? టీడీపీకి లాభం జరుగుతుంది. ఇక్కడ ఈమె పోరాటం చేస్తే ఎవరికి లాభం జరగాలి? బీఆర్ఎస్కి లాభం జరగదు. ఈమె అక్కడి నుంచి చీల్చుకొస్తుంది, చీలుస్తుంది, లేదంటే వాళ్ళ లేకపోతుంది. అయితే కాంగ్రెస్ కన్నా జరగాలి, లేదంటే బీజేపీ కన్నా జరగాలి.
అవును
కాబట్టి తను చేసే పోరాటం తనకు వ్యక్తిగతంగా లాభం జరగది, తన తన పార్టీకి, తన గతంలో ఉన్న పార్టీకి లాభం జరగది. ఇది అయితే కాంగ్రెస్ ఓట్లు చీలి, ఇద్దరి మధ్య ఓట్లు చీలి కాంగ్రెస్కైనా లాభం జరగాలి. ఈ పరిస్థితులు ఎందుకు ఇవన్నీ మనం ఈ బీఆర్ఎస్లో వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు మనకెందుకని చెప్పి ఆడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ నాయకులు కానీ అటు కాంగ్రెస్ బీజేపీ దారి చూసుకున్నానుకో పార్టీ మూసుకునే అవకాశం, కొత్త పార్టీ వచ్చేది కాదు, ఉన్న పార్టీ కూడా లేకుండా పోయే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
అవును. యా, సో ఇది భరత్ రెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.